Hi friends, good morning everyone. ఈ వీడియోలో RAILWAY ZONES గురించి ట్వంటీ ఫైవ్ బిట్స్ ప్రిపేర్ చేశాను. అలాగే ఈ వీడియోలో నేర్చుకున్నది ప్రాక్టీస్ చేయడం కోసం క్విజ్ని రెడీ చేశాను. ఆ క్విజ్ లింక్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మీరు ఆ క్విజ్ లింక్ను ఓపెన్ చేసి ప్రాక్టీస్ చేయొచ్చు. అలాగే అటెంప్ట్ చేసే ఆ ఎగ్జామ్ అటెంప్ట్ చేసే ముందు పైన మెయిల్ ఐడి చెక్ బాక్స్ని క్లిక్ చేయాలి. లేదంటే ఈ ఎగ్జామ్ సబ్మిట్ అవ్వదు, లేదంటే మీకు రెస్పాన్స్ షీట్ రాదనమాట. రెస్పాన్స్ షీట్ వస్తే మీరు ఆన్సర్ ఏది కరెక్ట్ ఏది అంతా నీట్గా అనలైజ్ చేసుకోవచ్చు, ఎన్ని మార్కులు వచ్చాయి ఏమనేది. రైట్, ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. దక్షిణ రైల్వే ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది అంటే సదరన్ రైల్వే కింద చెన్నై. ఆన్సర్ వచ్చేసి చెన్నై కింద ఉంటుంది అనమాట సదరన్ రైల్వే అంటే. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. భారతదేశంలో మొట్టమొదటి రైలు ఎప్పుడు నడిపించబడింది? దీనికి ఆన్సర్ వచ్చేసి పద్దెనిమిది వందల యాభై మూడు. ఇండియాలో మొట్టమొదటిగా ట్రైన్ ఎప్పుడు స్టార్ట్ అయిందంటే పద్దెనిమిది వందల యాభై మూడు ఏప్రిల్ పదహారవ తారీఖు బాంబేలోని బోరబందర్ నుంచి థానే వరకు ప్రయాణించిందనమాట. ఎంత పొడవు అంటే thirty four kilometres. So answer eighteen fifty three. మొట్టమొదటి రైలు ఎప్పుడు నడిపించబడింది అంటే eighteen fifty three. Next third one చూద్దాం. భారతదేశపు మొట్టమొదటి రైల్వే లైన్ ఎక్కడ ప్రారంభించబడింది? రైల్వే లైన్ అన్నాడు, ఇంచేపు మాట్లాడినాం కదా. ఫస్ట్ది ముంబై టు థానే, ఆన్సర్ వచ్చేసి బి. ఇది ఆల్రెడీ డిస్కస్ చేసాం కాబట్టి నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. రైట్, భారతదేశపు అతిపెద్ద రైల్వే జోన్ ఏది? ఆన్సర్ వచ్చేసి ఉత్తర రైల్వే. అతిపెద్ద జోన్ వచ్చేసి ఉత్తర రైల్వే, నార్థన్ రైల్వే అనమాట. దీని యొక్క కా ప్రధాన కార్య హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉందంటే ఢిల్లీ. ఢిల్లీ కాబట్టి గుర్తుపెట్టుకోండి, పెద్దది ఉత్తర రైల్వే అవుతుందని. నెక్స్ట్ సౌత్ సెంట్రల్ రైల్వే ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ఇది వచ్చేసి ఎస్సిఆర్ అంటే మందే, సికింద్రాబాద్. ఆన్సర్ వచ్చేసి సి. రైట్, తూర్పు తీరం రైల్వే ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? దీనికి ఆన్సర్ వచ్చేసి భువనేశ్వర్. నెక్స్ట్ సెవెంత్, తూర్పు రైల్వే ప్రధాన కార్యాలయం ఎక్కడుంది? ఇది చూడండి, తూర్పు తీరం వేరు, కోస్టల్ వేరు, తూర్పు రైల్వే రైల్వే వేరు, ఓకేనా? కోస్టల్ అంటే భువనేశ్వర్, తూర్పు రైల్వే ప్రధాన కార్యాలయం అంటే కోల్కతా. దీనికి ఆన్సర్ వచ్చేసి Kolkata. Right, next eighth one, వాయువ్య రైల్వే హెడ్ క్వార్టర్ ఎక్కడుంది? నార్త్ వెస్టర్న్ రైల్వే, ఇది వచ్చేసి Jaipur answer. Right, next ninth one, నైరుతి రైల్వే ప్రధాన కార్యాలయం ఎక్కడుంది అంటే సౌత్ వెస్టర్న్ రైల్వే, ఇది వచ్చేసి హుబ్లీ ఆన్సర్.
నెక్స్ట్, ఈశాన్య సరిహద్దు రైల్వే ఎన్ఎఫ్ఆర్ హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంది? దీనికి ఆన్సర్ వచ్చేసి మాలిగావ్. ఆప్షన్ ఏ కూడా గౌహతి, గౌహతి అన్న మాలిగావ్ అన్న ఒకటే. సో ఆన్సర్ గౌహతి ఇచ్చిన మాలిగావ్ ఇచ్చిన ఒకటే పెట్టాలి. సో ఆన్సర్ ఏబి అవుతుంది. కోల్కతా మెట్రో రైల్వే ప్రధాన కార్యాలయం ఎక్కడుంది? ఆన్సర్ వచ్చేసి కోల్కతా. దీనికి ఏం కన్ఫ్యూజ్ ఏమి ఉండదు, కోల్కతా ఆన్సర్. నెక్స్ట్, పశ్చిమ మధ్య రైల్వే డబ్ల్యూసిఆర్ హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంది? డబ్ల్యూసిఆర్ హెడ్ క్వార్టర్ వచ్చేసి భోపాల్. రైల్వే బోర్డు ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? Answer is New Delhi. Next, South Coast Railway ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? Answer is Visakhapatnam. ఇది కొద్దిగా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. Right, next South Coast Railway కొత్తగా ఎప్పుడు ఏర్పాటైంది? Answer is two thousand nineteen. అందుకే ఇది లేటెస్ట్ కాబట్టి ఇంపార్టెంట్ అని చెప్పా. నెక్స్ట్ సిక్స్టీన్త్, భారతీయ రైల్వేలో మొత్తం ఎన్ని జోన్లు ఉన్నాయి? Answer is eighteen. Right, next Railway Protection Force R P F directorate ఎక్కడ ఉంది? Answer is Delhi. Bharatiya railway యొక్క మొట్టమొదటి మహిళా loco pilot? Answer is Surekha Yadav. Right, next railway శాఖకు చెందిన నేషనల్ అకాడమీ ఎక్కడ ఉంది? Answer is Hyderabad. Right, next question, భారతదేశ ప్రస్తుత రైల్వే మంత్రి ఎవరు? June two thousand twenty five నాటికి. Answer is Ashwini Vaishnaw. Right, next ప్రస్తుత రైల్వే బోర్డ్ చైర్మన్ ఎవరు? June two thousand twenty five నాటికి. Answer is V K Tripathi. Right, next భారతదేశంలో రైల్వే సిబ్బంది శిక్షణ కేంద్రం నాయర్ ఎక్కడ ఉంది? ఆన్సర్ వడోదర. ఇది ఇంపార్టెంట్ పెట్టు, కొద్దిగా చూసుకోండి. రైట్, నెక్స్ట్ ఐఆర్సిటిసి యొక్క పూర్తి రూపం ఏమిటి? I R C T C abbreviation is Indian Railway Catering and Tourism Corporation. Next భారతదేశంలో మొట్టమొదటి ఎలక్ట్రిక్ ట్రైన్ ఎప్పుడు నడపబడింది? Answer is nineteen twenty five. Right, next Gatimaan Express train భారతదేశంలో ఏ ప్రత్యేకత కలిగి ఉంది? ఆన్సర్ is అత్యంత వేగంగా నడిచే ట్రైన్ అనమాట ఇది. Your question, మీరు ఆన్సర్ని కామెంట్లో చేయండి. రాయలసీమ ఎక్స్ప్రెస్ మరియు గౌతమి ఎక్స్ప్రెస్ ఏ రైల్వే జోన్కు చెందుతాయి? ఒకవేళ మీకు ఆన్సర్ తెలియదంటే నేను లైట్గా ఇచ్చింటాను, చూసుకోండి నిదానంగా. రైట్, అలాగే క్విజ్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాను, మర్చిపోవద్దండి. అలాగే మర్చిపోకుండా వెళ్ళే ముందు ఒక లైక్ చేసి వెళ్ళండి. Thank you.